శ్రీకాంత్.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం అనుమంచిపల్లి గ్రామ రైతు భరోసా కేంద్రంలో గ్రామ వ్యవసాయ సహాయకులుగా 2019 మన కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మన సీఎం సార్ 10,000 చిల్లర వరకు మనకి రైతు భరోసా కేంద్రంలో గ్రామ వ్యవసాయ సహాయకులుగా మాకు ఉద్యోగాలు ఇచ్చి ఉన్నారు. మేము ఉద్యోగం జాయిన్ అయ్యాక మాకు రైతులు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, గతంలో కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఈ రైతు భరోసాలు ఏంటంటే విత్తనం నుంచి కూడా మేము అమ్ముకునే వరకు కూడా మాకు ఎటువంటి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా గ్రామంలోనే మాకు గ్రామ రైతు భరోసా కేంద్రాలు ఒక నాలెడ్జ్ సెంటర్గా మాకు ప్రతి విషయాన్ని, మాకు తెలియని విషయాల్ని ఎక్కడికో వెళ్ళి పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోకుండా గ్రామంలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రంలో ఉండే ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మేము తెలుసుకుంటున్నాము. మేము వచ్చాక ప్రతి క్షేత్రానికి, రైతు క్షేత్రానికి వెళ్ళి అతను కౌలు రైత, భూ యజమాన, ఏ సర్వే నెంబరు, ఏ ఎక్స్టెంటు, ఎంత కౌలు చేస్తున్నాడు అనేది మేము పారదర్శకంగా ఎవరో చెప్పింది కాకుండా రైతు దగ్గరికి వెళ్ళి అతని వివరాలు తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డు ఎవరో చెప్పింది విని వాళ్ళ పేరు మీద వీళ్ళ పేరు మీద కాకుండా వాళ్ళ భూమికి వెళ్ళి మేము ఫోటో చూసి పంట ఏదైతే ఉందో, మేము మిర్చి వేసాడా, వరి వేసాడా, పత్తి వేసాడా అని మేము చూసి డిజిటల్గా క్రాప్ అనేది ఫోటో తీసి, అలా ఫోటో తీసి వదిలేయటమే కాకుండా మళ్ళీ రైతు వచ్చి మా ఇదిగో మీ వివరాలు ఈ నమోదు చేశాం, ఈ విధంగా మీ ఎకరాలు ఇన్ని ఎకరాల్లో ఈ పంట సాగైందని ఆ రైతుకి తెలియపరిచి మేము ఆ రైతు అంగీకారం అంటే ఏలిముద్ర లేదా ఓటీపీ, చదువుకున్న వ్యక్తి ఆధార్ లింక్ అయితే మాకు దగ్గరగా అవైలబుల్గా లేకపోతే ఆ ఓటీపీ ద్వారా లేదా వేలిముద్ర ద్వారా అతను ధృవీకరిస్తే పంట నమోదు జరిగినట్టు. ఇలా నమోదైతే ఈ క్రాప్ ప్రాతిపాదికన ఏదున్నా కూడా ఈ క్రాప్ అనేది మూలం కాబట్టి మన ప్రభుత్వం వచ్చాక పారదర్శకంగా ఈ క్రాప్ బేస్ ప్రకారమే ఏదైనా అందివ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోకుండా ఈ గవర్నమెంట్ అనేది చాలా మేలు చేసి ఉపయోగపడుతుంది.
దయాకర్.
నేను 2016 నుంచి వ్యవసాయం చేస్తున్నాను. 2019 దాకా నాకు గవర్నమెంట్ నుంచి, అంతకుముందు గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్కి ఏ ఒక్క లబ్ధి నేను పొందలేదు సార్. 2019 నుంచి ఇప్పటి వరకు నేను 5 తపాలుగా రైతు భరోసా పొందాను సార్. అట్లాగే నాకు పంట నష్టం జరగటం వల్ల వచ్చిన అమౌంట్ మొత్తం కలిపి సార్ 2,40,000 ఇప్పటి వరకు నేను లబ్ధి పొందాను సార్ గవర్నమెంట్ నుంచి. ఇంకా అనేకమైన కార్యక్రమాలు గవర్నమెంట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని, రైతులు ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే. సతీష్.
పెనంకిప్రోలు మండలం గుమ్మడిదూరు గ్రామం నుంచి వచ్చానండి. నేను కస్టమ్ హైరింగ్ సెంటర్ ద్వారా ఒక హార్వెస్టర్ తీసుకున్నాను అండి. అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఒక కస్టమ్ హైరింగ్ సెంటర్ ఒక నలుగురు గ్రూప్ ఫామ్ అయ్యి దానికి 8,80,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. ఆ సబ్సిడీ ద్వారా నేను వరి కోత మిషన్ తీసుకున్నాను అండి. ఈ వరి కోత మిషన్ ద్వారా మేము రైతులందరికీ కనీసం ఎకరం ఒక 3 రోజుల్లో పంట చేతికి వచ్చే విధంగా ప్లాన్ చేసుకొని రైతు భరోసా కేంద్రం ద్వారా విక్రయించుతున్నామండి.
ప్లస్ నాదొక విన్నపం అండి, ఈ కస్టమ్ హైరింగ్ సెంటర్ ద్వారా ఒక గ్రూప్కి నలుగురికి సభ్యులకే ఈ సబ్సిడీ అనేది పరిమితం చేయకుండా ఇండివిజువల్గా టార్పాలిన్ పట్టాలు, power sprayers, implements, full wheels కానీ కల్టివేటర్ కానీ ఇలా సకాలంలో అంటే ఒక నలుగురికే పరిమితం కాకుండా అందరికీ రైతులందరికీ అందించాలని కోరుకుంటున్నాను.
అంటే కరెక్టే. మన ఆలోచన ఏమిటి అంటే ఒకే విడతలో అందరికి ఇవ్వడానికి ట్రాక్టర్లు కష్టమవుతాయి కాబట్టి రైతులకు అందుబాటులో తీసుకురావాలి కాబట్టి ఒక రైతు మిత్ర గ్రూప్ను ఏర్పాటు చేసి కస్టమ్ హైరింగ్ సెంటర్ పెట్టాలనే ఆలోచనతో పెట్టాం. గత ప్రభుత్వంలో రైతు రథం అని ఇచ్చేటువంటి వాళ్ళు. ఈ రైతు రథాలు ఎట్లాంటి వాళ్ళకి ఇచ్చారంటే, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఈరోజు ఉన్నాను కదా, నా ముందు వ్యవసాయ శాఖ మంత్రిగా ఇంతకుముందు చెప్పినట్టుగా సోమిరెడ్డి గారు ఉండేవాడు. రైతులకు ఇచ్చేవాళ్ళు కాదు. ఎవడైతే ysr congress party వాడు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుంటాడో వాళ్ళకి ఇచ్చారు.
ఓకే అండి, అది జరిగిందండి.
రైతు రథాలు రైతులకు ఇవ్వలేదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే 6 లక్షల రూపాయలని ట్రాక్టర్కి ధర నిర్ణయించారు. 1.5 లక్ష సబ్సిడీ, 4.5 లక్ష రైతు కంట్రిబ్యూషన్, 6 లక్షలు. బహిరంగ మార్కెట్లో ఆ ట్రాక్టర్ ధర నేను చాలా మందికి 5 లక్షలకి ఇప్పించాను. అంటే 5 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ట్రాక్టర్ని రైతు రథం పేరిట 6 లక్షలు రేటు పెట్టి మీరు ఎవరి దగ్గర కొనాలి, ఎంతకి కొనాలి, ఏ మోడల్ కొనాలి, ఏ కంపెనీ కొనాలి అన్నీ వాళ్లే నిర్ధారించి రైతు మీద 1,00,000 రూపాయలు భోంచేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు మిత్ర గ్రూపులను ఏర్పాటు చేశాం. మీరందరూ కలిపి ఒక ఇది పెట్టుకోండి, హార్వెస్ట్ మిషన్ కానీ లేకపోతే ఇదని ఇచ్చాం. 375 మోడల్స్, రైతు ఏ మోడల్ కోరుకుంటే ఆ మోడల్ నేరుగా మీరు కొనుక్కున్నారు. 10% మీ డబ్బు, 40% సబ్సిడీ, 50% బ్యాంకు రుణం. ఈ 40% సబ్సిడీ అనేటువంటిది మీరు ఎవరి దగ్గర కొనుక్కున్నారు, ఏమి కొనుక్కున్నారు, ఎంత కొనుక్కున్నారు ఏం అవసరం లేదు. మీ 40% జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బటన్ నొక్కాడు, నేరుగా మీ ఖాతాలో జమ అయిపోయాయి. ఎక్కడ ఏమి లావాదేవీలు కానీ కమిషన్లు కానీ మధ్యలో వ్యవహారం లేకుండా.
మీరు చెప్పింది యాక్చువల్గా మా ఊర్లో మా విలేజ్లో జరిగింది సార్.
అదే
tdp గవర్నమెంట్లో మా విలేజ్లో జరిగింది, మేము కళ్ళారా చూసాము అది. అంటే అనేది ఈ సబ్సిడీ అనేది ఒకరికే పరిమితం కాకుండా అంటే
అందుకనే ఎక్కువ మందికి ఇవ్వాలనే, కాకపోతే బడ్జెట్ను సంబంధించి ఎంత ఎక్కువ మందికి ఇవ్వగలమనేటువంటిది ఆలోచన చేస్తా గ్రూపులుగా పెట్టాం. 10 మందికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వాటి సంఖ్య మ్యాక్సిమం పెంచడానికి ప్రయత్నం చేస్తాం. ఇండివిజువల్ ఇంప్లిమెంట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
హెవీ మిషనరీ కాకుండా స్ప్రేయర్స్ కానీ implement.
అన్ని tractors, sprayers, battery sprayers, power sprayers, tarpaulins ఇవ్వాల్సింది.
Okay
కాకపోతే కాస్త జాప్యమయ్యాయి. తప్పనిసరిగా నెక్స్ట్ సీజన్లో అవి ఇచ్చేస్తాం.
okay sir, thank you.